శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకోబోతున్నాము. అసలు ఈ విషయం ఇప్పుడే చెప్పడానికి ముఖ్యమైన కారణాలని, అలాగే వీరికి జరిగే విషయాలని ఈ వీడియోలో చాలా ప్రత్యేకంగా చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఖచ్చితంగా వినవలసిన విషయమే అండి. ఎందుకంటే మన మనసులో ఎన్నోసార్లు చాలా రిగ్రెటింగ్గా అనిపిస్తుంటుంది కొన్ని విషయాల్లో. కానీ ప్రత్యేకంగా మనకి ఊహించని విధంగా కొన్ని పరిస్థితులు జరిగినప్పుడు మనం తల ఎత్తుకోలేని పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి. అయితే కుంభరాశి వారు సాధారణంగా చాలా కూల్గా కనిపిస్తారండి. విచక్షణగా ఉండేటువంటి వ్యక్తులనే చెప్పాలి. వీరికి విచక్షణ రాహిత్యం అంటే తెలియదు. ఏదైనా బాధ్యతగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. అయితే ప్రత్యేకంగా చెప్పాలంటే కానీ ఈ యొక్క ఏదైతే 2025 అక్టోబర్ 23 గురువారం ఒక సమస్య, ఒక సంఘటన మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. అసలు ఈరోజు ఏమైంది, ఎవరు ఏమి చెప్పేయడం వల్ల అలా భావంలో కనపడతారు? ఇది ఏదో ఒక చిన్న విషయం కాదు. ఇది హృదయానికి, మీ యొక్క గత్యంతరానికి సంబంధించిన విషయం. ఈ విషయాన్ని పూర్తిగా మనం అన్ని కోణాల్లో ఆలోచన చేసి ఆ సంఘటన గురించి వింటాం. కారణాలు ఏమిటి, దాని ప్రభావం, జాగ్రత్తలు, ఆధ్యాత్మిక ఉపాయాలు మరియు చివరి ప్రేరణాత్మకంగా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఉంటాయి. కూర్చుని కాసేపు ఈ యొక్క మాట మనసులోకి చొరబడేలా వినండి. ఏదో చెప్తున్నారు, ఏదో వింటున్నాము అనేలా కాకుండా పూర్తిగా వినండి. ఇంకెక్కువగా ల్యాక్ చేయకుండా, ఆలస్యం లేకుండా వీడియోలోకి ముందుకు వెళితే, మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వభాద్ర 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మరి మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి ఆలోచనల జలపాతం. మీరు ప్రపంచాన్ని వేరుగా చూడగలిగిన వ్యక్తిగా ఉంటారు. మీరు కుంభరాశి వ్యక్తి అయితే మీరు స్వతంత్రంగా ఆలోచిస్తారు. ఎవరి ఒత్తిడిలో ఉండడము లేదా ఒకరి యొక్క ఆధీనంలో ఉండడం మీకు అసలు ఇష్టం ఉండదు. నియమాల మీద కాకుండా సిద్ధాంతాలపై నడిచేటువంటి వ్యక్తులు మీరు. స్పష్టత, నిజాయితీ మీకు చాలా ముఖ్యం. మీరు ప్రేమలోనూ మిత్రత్వంలోనూ మీరు లాయల్టీ చూపిస్తారు. మీదైన విధేయత చూపిస్తారు. ఎవరినైనా ఒకరిని స్నేహంగా నమ్మినా లేదా ఒకరిని మనవారనుకున్నా వారికి ఎప్పుడూ కూడా కట్టుబడి ఉండేటువంటి మనస్తత్వం మీ దగ్గర ఉంటుంది. కానీ బంధాలు కొంత దూరం అయితే మళ్ళీ దగ్గరవ్వటం మీకు చాలా కష్టంగా ఉంటుంది. అది కేవలం మీ యొక్క మొహమాటం వలన మీకు కొన్ని విషయాల్లో చాలా సందేహం ఎక్కువగా ఉంటుంది. ఇది కరెక్టా కాదా, ఇది చేయడం వల్ల నాకేమన్నా ఇబ్బంది ఉంటుందా, లేదా వారేమైనా అనుకుంటారా అనేటువంటి ప్రభావం ఎప్పుడు మీపై ఉంటుంది. మళ్ళీ మీ యొక్క పాలక గ్రహం శని, దానివల్ల జీవితంపై నీడలు, పరీక్షలు ఉంటాయి. మీ యొక్క బుర్రలో కూడా, గుండెలో విషయాలను పెంచుతూ ఉంటారు. కానీ అవసరమైతే మీరు చాలా సరళంగా దూరం అవుతూ ఉంటారు. ఈ రకమైన వ్యక్తిత్వం వల్ల ఈరోజు జరిగే సంఘటన మీకు లోతైన బాధను తెస్తుంది. ఎందుకంటే అది మీ గుండెల్లో నేరుగా దెబ్బతీస్తుంది. అయితే ప్రస్తుతం ఇదివరకు మీరు ఒక చించు, ఒక సంయమనం పని మీద పూర్తిగా దృష్టి పెడుతూ ఉన్నారు. అయితే ఇటీవల మీరు సామాజికంగా అలాగే రిస్తురంగా కొంత క్లిష్టంగా అనుభవించారు. మాటలు అర్థం తప్పుకోవడం, అలాగే మాటల అర్థం తప్పుకోవడం, అలాగే పైవారితో సమన్వయం కుదరడం వంటి సమస్యలు, కొంత ఆర్థిక ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు మరియు వ్యక్తిగత లక్ష్యాలకు చేరుకునే వేగం, ఇవన్నీ కలిసి మాయాజాలం సృష్టిస్తున్నాయి. గుండెలో ఒక మాట మిగిలి ఉంది. అప్పుడు మీరు దానిని దాటుకొని ముందుకు వెళ్ళగలరా అనే విషయం. అయితే అక్టోబర్ 23 ఈ ప్రశ్న మీకు సమాధానం పగలు అదే పాఠాన్ని కూడా నేర్పిస్తుంది. అయితే ఈ యొక్క సంఘటన ముఖ్యం. ఈ సంఘటన ఏమిటని మనం ప్రధానంగా చూస్తే, మధ్యాహ్నం తర్వాత సమయం మీరు ఒక ప్రేక్షక సమీక్షములో, ఒక సమావేశంలో లేదా కుటుంబ సంఘటనలో ఉంటారు. ఎవరో ఒకరు అదే మీ యొక్క జీవన పరిచయం మీద వ్యక్తి లేదా పాత పరిచయము లేదా మీకు పూర్తిగా దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో ఆ మాట పలుకుతారు. ఆ మాట మీ గురించి పెద్దగా పబ్లిక్ చెప్పబడతాయి. అది సామాజిక గౌరవానికి హాని కలిగించేలా ఉంటుంది. అయితే మాట పలుకుల్లో అది అనవసరంగా, అసత్యంగా లేదా మీ యొక్క దురదృష్టం నుండి తారసపడినట్లు అనిపిస్తుంది. మీరు సంయమనం పాటించగలం, కానీ ఆ మాటలు మీ గుండెలో రగులుతూ ఉంటుంది. మీరు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీ యొక్క ఆత్మ నిర్లక్ష్యం కాపాడుతూ ఉంటాయి. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క వ్యక్తి అంటే కొన్ని కొన్ని ఈ యొక్క ఏ వ్యక్తి ఏం గురించి చెప్పారంటే, ఇది ఎవరైనా వ్యక్తిగతంగా మీకు చెప్తే బాగుంటుంది. ఇది ప్రత్యేకంగా ఎందుకంటే మీకు ఈ యొక్క పరిస్థితి జరగడానికి చాలా ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. అయితే <clears throat> మీకు గురించి ప్రత్యేకంగా క్రితంలో ఎన్నో విషయాలు మీరు ఒకరితో స్నేహంగా ఉండడము, లేదా వారితో బంధంలో ముందుకు వెళ్ళడము, లేదా మీ గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలియడము, కొన్ని కొన్ని విషయాలు మీకు క్రితంలో తెలిసాయి.
అంటే మీరు హృదయంతో ప్రేమించే వ్యక్తి కావచ్చు, లేదా మీపై శ్వాస పెట్టినటువంటి వ్యక్తి కావచ్చు. కానీ మీరు వారి యొక్క విశ్వాసాన్ని మీరు నిలబెట్టుకోలేకపోయిన పరిస్థితి. ఇప్పుడు ఆ వ్యక్తి మీ ముందు నిలబడి శాంతంగా చెప్తారు, నేను మీరు తప్పు చేయలేదు, కానీ మీరు దూరమయ్యారు అనే ఒక మాట మీకు ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక్కసారిగా ఆ మాటలు వెనక ఆ యొక్క మాటలు విని మీకు ఏం జరుగుతుందో అర్థం కాని విధంగా అసలు ప్రస్తుతం కొన్ని కొన్ని విధాలుగా మీ యొక్క సంఘటన తర్వాత మీకు ప్రత్యేకంగా అసలు నేనేం తప్పు చేస్తున్నాను, నేను చేసే పొరపాట్లు ఏమిటి, నేను ఇంతకాలం ఆ వ్యక్తిది తప్పు అనుకున్నాను, కానీ ఆ వ్యక్తి తానంత తానుగానే వచ్చి మనల్ని ఇంతగా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి మీరు ఒక్కసారిగా రిగ్రెట్ ఫీల్ అవుతారు. అసలు నేనేనా ఇన్ని రోజులు ఈ విధంగా ఉన్నది, కానీ తన యొక్క తప్పేమీ లేకపోయినప్పటికీ కూడా తను వచ్చి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు, కానీ నేను మాత్రం ఎందుకు ఇలా చేశాను అంటూ ఒక్కసారిగా మీరు తల దించుకుంటారు. అసలు నేనేంటి ఈ విధంగా తయారయ్యాను అనేటువంటి ఆలోచన కూడా మీ మనసులో స్పష్టంగా కలుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి ఈ విధంగా జరగడం వలన మీకు ప్రస్తుతం కొన్ని కొన్ని విధాలుగా మీకు ఊహించని ప్రభావాలు, అంటే ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ఒకసారి పూర్తిగా పరిశీలిస్తే మీకు ప్రత్యేకంగా ఏంటంటే గ్రహస్థితి కారణం. ఈ యొక్క గ్రహస్థితి వలనే మీకు ఈరోజు పూర్తిగా కూడా మీకు ఇన్ని రకాలుగా ప్రభావితం చూపించడం జరుగుతుంది. మీకు మారినటువంటి గ్రహస్థితి వలన ఈ విధంగా ఈ యొక్క వ్యక్తులు వచ్చి మాట్లాడడము, అలాగే వారు చెప్పిన దానికి మీరు కూడా ఏం మాట్లాడాడో అర్థం కాని విధంగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల మీ జీవితం ఏ విధంగా మారుతుందంటే మీరు తలదించుకోవడం అనేది తాత్కాలికం, మీ దగ్గర భక్తిని గమనించజేస్తుంది. కానీ పలు ప్రభావాలు ఉంటాయి. భావోద్వేగాత్మక ప్రభావం ఉంటుంది. మీకు ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని విధాలుగా మీ యొక్క బాధని ఆపుకోలేని పరిస్థితులు కూడా మీకు జరుగుతాయి. అలాగే మీ యొక్క డెవలప్మెంట్ పై కూడా కాస్త ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క పరిస్థితి ఈ విధంగా జరగడం వల్ల కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మీరు నిజాన్ని విస్ఫుటనంగా చూసే అవకాశాన్ని పొందుతారు. మీరు మరోసారి నిర్మాణానికి మీ యొక్క స్వయ పూరిత నిర్మాణానికి అనుకూలంగా దారులు తీస్తాయి. అలాగే అధికార కోరలు తగ్గి మీ యొక్క ప్రాధాన్యతపై ఫోకస్ పెరుగుతుంది. అయితే కొన్ని విధాలుగా దీనివల్ల నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే తాత్కాలికంగా మీ యొక్క మనశ్శాంతి, మానసిక శక్తి తగ్గుతుంది. పబ్లిక్ వర్గాల్లో తప్పుగా అర్థం చేసుకోవడం ద్వారా సంబంధాలకు హాని కలగవచ్చు. భావోద్వేగం బాధలు కొంతకాలం కూడా ఉండవచ్చు. అయితే ప్రత్యేకంగా ఏంటంటే దీని వెనక ఉన్నటువంటి దాంట్లో కొన్ని ఈరోజు మీకు నష్టాలు అనేవి జరగకుండా ఉండాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు ఉదయం సాయంత్రం 11 లేదా 21 సార్లు ఓం శాంతి అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. లేదా మీరు నమ్మిన దైవం యొక్క శాంతి మంత్రాన్ని జపించండి. ఒక చిన్న దివ్య దీపం మీ యొక్క తూర్పు కోణంలో వెలిగించండి. ఎవరికైనా తేలికపాటి దానం చేయడం చాలా మంచిది. అలాగే రాత్రి నిద్ర వెళ్లే ముందు 5 నిమిషాలు ధ్యానం చేయడం కూడా మంచి పరిస్థితిని, అవకాశాన్ని అయితే ఇస్తుంది. అయితే ముఖ్యంగా మీకు చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే ఎమోషనల్గా రియాక్షన్కి స్థలం ఎక్కువ ప్లేస్ ఇవ్వమాకండి. ఏ మాట వచ్చినా ముందు ఆగి శ్వాస తీసుకొని స్పందించండి. అలాగే వ్యక్తిగత విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే చిన్న విరామం తీసుకొని నిదానంగా ఆలోచించాలి. అలాగే వాహనాలపై వెళ్ళే వాళ్ళు చాలా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా పడాలి. కుంభరాశి వారు ఈరోజు మీరు సిగ్గుతో తలదించుకున్న ఈ క్షణం అది విడదీసిన అతిస్థితి కాదు. అది ఒక ముఖ్యంగా మీకు దైవం నేర్పబోయే ఒక ముఖ్యమైన పాఠం అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఈరోజు మీకు వచ్చే సవాల్ను జాగ్రత్తగా, దయతో, ధైర్యంతో ముందుకు పోతే రేపటి సూర్యుడు మీ గురించి మరొక అద్భుతమైనటువంటి కథను వెలిగిస్తాడు. నిశ్చింతంగా ఉండండి. మీరు నేర్చుకుంటారు మరియు ఎదుగుతారు. మీరు మళ్ళీ పునర్విధంగా డెవలప్మెంట్ అవ్వగలుగుతారు. మీకు ప్రత్యేకంగా మంచి జరగాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి.